శ్రావణమాసం కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను జరుపుకునే సాంప్రదాయం ఉంది. ఈ రోజున శ్రీకృష్ణుడు జన్మించాడని విశ్వాసం. ఈ రోజున శ్రీకృష్ణుని బాలరూపాన్ని పూజిస్తారు. janmashtami రోజున కొన్ని ప్రత్యేక వస్తువులు దానం చేయడం ద్వారా కన్నయ్య ప్రసన్నుడై భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తాడని నమ్ముతారు. ఈ నేపథ్యంలో ఈరోజు కన్నయ్య అనుగ్రహం కోసం ఏ వస్తువులు దానం చేయాలో చూద్దాం. ఆహార వితరణ. అన్న వితరణ చేయడం లేదా ఆకలితో ఉన్న వ్యక్తికి ఆహారం ఇవ్వడం గొప్ప దానంగా భావిస్తారు. krishna janmashtami రోజున పేదలకు, ఆకలి అన్న వారికి తినడానికి ఆహారం అందించడం అత్యంత పుణ్యమని నమ్మకం. అంతేకాదు, ఇంట్లో ఆహార కొరత ఉండదు. అదే సమయంలో కుటుంబంలోని అన్ని దుఃఖాలు తొలగి జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. వెన్న దానం చేయడం. లడ్డూ గోపాలుడు కన్నయ్యకు వెన్నంటే చాలా ఇష్టం. ఈ రోజున వెన్న దానం చేయాలి. janmashtami రోజు వెన్న దానం చేయడం వల్ల శుక్రదోషాలు తొలగుతాయి. అంతేకాదు, కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయి. సంపద కూడా పెరుగుతుంది. ఇక వస్త్రదానం. janmashtami రోజున పేదలకు, నిరుపేదలకు బట్టలు దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల వ్యక్తి దుఃఖం, పేదరికం నుంచి ఉపశమనం పొందుతాడు. దీంతో పాటు శ్రీకృష్ణుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. నెమలి ఈకలు దానం. శ్రీకృష్ణుడికి నెమలి ఈకలంటే చాలా ఇష్టం. janmashtami రోజున నెమలి ఈకలు దానం చేయడం వల్ల ఎంతో సంతోషం కలుగుతుంది. ఈ రోజున నెమలి ఈకలు కొనుగోలు చేసి దానం చేయాలి. నెమలి ఈకలను దానం చేయడం ద్వారా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయని నమ్ముతారు. వృత్తి వ్యాపారాల్లో కూడా చాలా పురోగతి ఉంటుంది. మురళీ విరాళం. janmashtami రోజున మురళిని దానం చేయడం కూడా చాలా పవిత్రమైనదిగా చెప్తారు. ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది ఆ ఇంటికి. ఈ రోజున చెక్క వేణువులు దానం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. కామధేను ఆవు విగ్రహ దానం. ఇది చాలామంది చేస్తూ ఉంటారు. నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఇళ్లల్లో ఈ కామధేను ఆవు విగ్రహ దానం చేస్తూనే ఉంటారు ఇప్పటికీ కూడా. janmashtami రోజున కామధేను ఆవు విగ్రహాన్ని దానం చేయడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీ ఐశ్వర్యం కలుగుతుంది. ఎందుకంటే అది శ్రీకృష్ణునికి ప్రీతికరమైనది. janmashtami రోజున తప్పకుండా గోవుకు సేవ చేయడం, అరటిపళ్ళు పెట్టడం మంచిది. అలాగే ఆవుకి పచ్చిగడ్డి ఆహారాన్ని అందించడం కూడా ఎంతో మంచిదని పండితులు తెలియజేస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.